వెంటనే తాలింపు పెట్టేసిన, ఉప్మా అయితే ఉప్మాకు అవుతుంది. ఇదిగోండి మేడం గారు చూడండి ఎంత చక్కగా చూసి. తర్వాత టిఫిన్ చేస్తున్నాను అనమాట. కూర్చొని స్టూల్ మీద సర్దుతున్నాను ఫ్రెండ్స్. తోటకూర ఫ్రై చేస్తారు. ఇప్పుడు కూడా తినకూడదట, పళ్ళు లాగుతాయి. రివ్యూకి అయితే వచ్చామన్నమాట. నా చెకప్ అలానే చిన్నదానికి ఒకసారి చూపించేద్దామని చెప్పేసి. తనైతే చక్కగా పడుకుంది. నీకు కనీసం తల్లి పాలు పట్టడానికి కూడా నీకు అంత బద్ధకం. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. మార్నింగ్ ఈరోజు లెగడం చాలా లేట్ అయిపోయింది. నేనైతే 9 o'clock లేచాను. లెగడం వల్ల పనులు అయితే ఏం అవ్వట్లేదు అనమాట. లేచిన వెంటనే తాలింపు పెట్టేసిన, ఉప్మా అయితే ఉప్మాకు అవుతుంది. అమ్మమ్మ గారు అయితే మసాజ్ చేశారు. తర్వాత కాపిన ఆవిడకి ఇక్కడ మాట్లాడేసామన్నమాట, ఇంకెందుకని చెప్పేసి ఆవిడ వచ్చి స్నానం చేపిస్తున్నారు. ఇగోండి మేడం గారు చూడండి ఎంత చక్కగా చూస్తుందో మా ఆయన. నాని ఎలా ఉంది ఈరోజు మార్నింగ్ నీకు? ఎలా ఉంది ఇంట్లో? నీ గోల గోలగా ఉందా? పిల్లల యొక్క అల్లరి సందడి మామూలుగా లేదనమాట. ఇగోండి అమ్మమ్మ గారు వాళ్ళు. మా అమ్మమ్మ గారికి మా ఇద్దరు కూతుర్లు కూడా ఆవిడ దగ్గరే ఉంటారంట, మా ఇద్దరి దగ్గరికి రారంట. పెద్దదాయి కూడా తాతమ్మనే స్నానం చేయించమంటుంది, చిన్నదాయి కూడా ఆవిడ మాటలకే ఊరుకుంటుంది. ఇదేం ఫ్రెండ్స్ చెప్పండి. సో అందుకే నేను వంట బాధ్యత తీసుకుంటాను. వంట అంటే ఉప్మా ఎంతసేపు ఫ్రెండ్స్, తాలింపు పెట్టడం, తాలింపు పెట్టేసిన వాటర్ వేసేసినాను అనమాట. సో ఇప్పుడే ఫ్రెండ్స్ స్నానం అయితే అయిపోయింది. తర్వాత టిఫిన్ చేస్తున్నాను అనమాట. అలానే అమ్మమ్మ గారు వచ్చేసరికి తోటకూర ఒలుస్తున్నారు. గీత్ గడికి ఇంకా స్నానం చేయించాలి. మేడం గారు ఇంకా స్నానం చేసుకోలేదనమాట. లక్ష్మి వస్తే చేయించుకుంటాను అంటుంది. లక్ష్మి వచ్చేసి మళ్ళీ అక్కడ ఎక్కడ పని ఉందని చెప్పేసి వెళ్ళిందనమాట. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ పని చేస్తుంది. సో అది మ్యాటరు. ఆ లక్ష్మి వచ్చి వెళ్ళిపోయేలోపు వంట కూడా అయిపోయింది అనుకోండి, మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుందని మా తాపత్రయం, అంతే, అంతకు మించి ఇంకేం కాదు. చిన్నమ్మ అయితే చక్కగా పడుకొని పోయింది స్నానం అయిపోయిన తర్వాత. ఇంకెక్కడ రెస్ట్ తీసుకోవడమే ఫ్రెండ్స్. ఇంకేమైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకోవాలి, ఎందుకంటే ఈరోజే ఫస్ట్ డే కదా. నిన్న నైట్ వచ్చాం కాబట్టి ఏ పనులు అంతగా చేసుకోలేదు. నీకు వీడియోలో చూపిస్తాను, బట్టలలో వేసుకోలేదు కదా. ఇంకా ఆ కిచెన్ అంతా కచ్చాలు కచ్చాలుగా ఉందన్నమాట. అది మనకు తగ్గట్టు మనం సర్దుకుంటేనే కిచెన్లో మళ్ళీ హ్యాపీగా అనిపిస్తుంది. అది ఒక్క పని ఉంది, అది చేసుకుంటే ఇంకా అంతే, ఇంకేం లేనట్టే. సో ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. కిచెన్ అంతా కూర్చొని స్టూల్ మీద సర్దుతున్నాను ఫ్రెండ్స్. వచ్చినట్టు మళ్ళీ నా సామాన్లు ఎక్కడ ఎక్కడ ఏటేటి ఉండాలో అవన్నీ నేను అలా పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇది మ్యాటర్. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా నాకు నచ్చినట్టు ఇంకా మళ్ళీ నాకు కిచెన్ రెడీ చేసుకున్నాను అనమాట. పేపర్లు అయితే మార్చలేదు నేను, పాత పేపర్ల మీద పెట్టేశాను, ఎందుకంటే ఇప్పుడు మరీ అంత హెవీ వర్క్ పెట్టుకుంటే మంచిది కాదని చెప్పేసి. సో మొత్తం అయిపోయింది. ఇప్పుడైతే లక్ష్మి వచ్చి మొత్తం క్లీన్ చేస్తుంది. స్టెరిలైజర్ బాటిల్ మిషన్ కూడా ఇక్కడ పెట్టేసినాను అనమాట. ఎందుకంటే మనకు అదునుగా ఉందనుకోండి వెంటనే చేయాలనిపిస్తుంది, లేదంటే చేయబుద్ధి కాదు, అందుకోసం అని చెప్పేసి. సో ఇదంతా క్లీన్ అయిపోతే ఇంకా నీట్గా ఉంటుంది.
టైం అయితే 12 అవుతుంది ఫ్రెండ్స్. చిన్నదానికి ఆట కంటేసినట్టుంది. సో ఇంకా ఖాళీ అంటే ఇప్పుడు కూర వండాలి, నేను వండాలండి, అమ్మమ్మ గారు వండుతారనమాట. తోటకూర ఫ్రై చేస్తారు, కోసేసి ఇక్కడ కడిగేసి పెట్టారనమాట. నేను ఒక రైస్ పెట్టేసి ఇంకా సేరబడతాను, ఎందుకంటే ఎక్కువ చేసినా కూడా మంచిది కాదు అని చెప్పేసి నేను ఎక్కువ అన్నిటిలో దూరట్లేదు అనమాట. అంటే పని ఎక్కువ ఏం లేదులేండి, ఎందుకంటే పని అమ్మాయి వచ్చి అన్ని పనులు చేసుకుంటుంది మా లక్ష్మి. నెక్స్ట్ పిల్లల్ని చూసుకుంటేనే పెద్ద టాస్క్ అనమాట. ఇప్పుడు ఆ గీతమ్మ మ్యాగీ అడిగితే మ్యాగీ చేసి ఇచ్చాను. ఇప్పుడు నేను తాగడానికి వేడి నీళ్ళు అనేవి మరగబెట్టుకుంటాను అనమాట, ఎందుకంటే వేడి నీళ్ళే తాగాలి కాబట్టి. ఇంకా ఈవినింగ్ వీలైతే హాస్పిటల్ చెకప్ కూడా ఉంది, వెళ్ళాలి ఒకసారి, వెళ్ళేసి చూపించుకోవాలి. అంటే స్టిచ్ కొంచెంసేపు పడుకుండిపోయాను ఫ్రెండ్స్, పడుకుని లేసాను అనమాట. ఇంకా తినేసాము ఇప్పుడే, లంచ్ అయితే కంప్లీట్ అయింది. అమ్మమ్మ గారు తింటున్నారు తోటకూర కూర అయ్యారు. ఇక్కడ చూడండి చెరుగడ్డలు ఎరుస్తుండ్రు అనమాట.
ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి దొరికేవి, తినేవాళ్ళం చిన్నప్పుడు.
ఇప్పుడు ఇక్కడ దొరికే కదా మా చెట్టువే యాక్చువల్గా ఈ చెరుగడ్డలు ఇక్కడవే. అంకుల్ ఇచ్చారు, తింటారమ్మా అనుకొని తింటామని చెప్పేసి తీసుకున్నాము. టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. నేనైతే చాలా ఇయర్స్ అయిపోయింది చెరుకు తిని, అస్సలు తినలేదు. ఇప్పుడు కూడా తినకూడదట, పళ్ళు లాగుతాయంట యాక్చువల్గా. సో ఇప్పుడైతే హాస్పిటల్ రివ్యూకి అయితే వచ్చామన్నమాట. నా చెకప్ అలానే చిన్నదానికి ఒకసారి చూపించేద్దామని చెప్పేసి. తనైతే చక్కగా పడుకుంది, లేగట్లేదు.
హాయ్.
సో హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చాం ఫ్రెండ్స్. నాకైతే మెడిసిన్ ఇచ్చారు, పాపకు ఒక డ్రాప్స్ ఇచ్చారనమాట. నిన్న వీడియోలో కామెంట్స్ అయితే మాత్రం అందరూ బాగా పెట్టారు, బట్ ఒక విషయమే నాకు బాధ అనిపించింది అనమాట. మేము ఆఫీసులకి వెళ్తున్నాము, మేము పాలు బాటిల్ వేసి పాపకు పాలు పెట్టినా పర్లేదు, నువ్వు మాత్రం ఇంట్లో ఉండి కొంచెం ఎక్కువైపోయి నీకు కనీసం తల్లి పాలు పట్టడానికి కూడా నీకు అంత బద్ధకం వచ్చేసి బాటిల్లో పెట్టేసి పడుతున్నావు అది ఇది అనుకొని. నాకు బద్ధకానికి లేకపోతే ఇంకెందుకో పెట్టట్లేదు ఫ్రెండ్స్. యాక్చువల్గా ఏమవుతుందంటే నా మిల్క్ డైరెక్ట్గా తను తీసుకుంటే క్వాంటిటీ అనేది తక్కువ తీసుకుంటుంది అనమాట. ఒక 25 ml 50 ml వరకు తాగేసి ఆపేస్తుంది. సో బాటిల్లో పెట్టేసి ఎక్స్ప్రెస్ చేసి పెడితే కొంచెం ఎక్కువ మిల్క్ తాగుతుంది అని చెప్పేసి ఇలా బాటిల్లో పెడుతున్నాను అంతేనే, అంతకు మించి ఇంకేం కాదు. అది కూడా నైట్ టైమే పెడతాను, డేలో మ్యాక్సిమం నా ఫీడే ఇస్తూ ఉంటాను అనమాట.
నైట్ టైం కూడా పడుకునే ముందు.
అది కూడా పడుకునే ముందు, అంటే అది తాగింది అనుకోండి కంటిన్యూగా 3 అవర్స్ పడుకుండిపోతుంది అనమాట లేకకుండా. అదే నా ఫీడ్ డైరెక్ట్గా పెట్టాను అనుకోండి 5 minutes 5 minutes కూడా తాగుతానంటది. సో అది మ్యాటర్ అంతేనే. ఎక్స్పీరియన్స్ లేదు తెలీదు అనుకోవడానికి ఎక్స్పీరియన్స్ ఉంది, పర్లేదు.
ఎక్స్పీరియన్స్ లేదని అంటకండి.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి పాపకి మోషన్ అవ్వట్లేదు అన్నారు కదా, కొంతమంది పిల్లలకి 10 రోజుల వరకు అవ్వదండి మదర్ ఫీడ్ ఇస్తున్నప్పుడు అని అన్నారు. అది డాక్టర్ కూడా అదే చెప్పారండి మాకు.
ఈరోజు డాక్టర్ కూడా అదే,
ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాము.
మన అంటే పిల్లలు ఒళ్ళు చేసే టైం అప్పుడు కొద్దిగా మలబద్ధకం అనేది వస్తుంది. సో దానివల్ల డైజెషన్ పెరిగి వాళ్ళు
నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళ పేగులు గట్రా అన్నీ సెట్ అవుతాయంట కదా, ఇప్పుడు డైజెస్టివ్ సిస్టమ్ అంతా ఇంప్రూవ్మెంట్ ఉంటుందంట. 3.5 మంత్స్ వరకు వాళ్ళ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉంటారనమాట. దాన్ని మనం మామూలుగా క్యూర్ చేసుకోవడమే అన్నారు.
అయ్యి
అంటే మనం అలా క్యూర్ చేసుకోకుండా మనం మెడిసిన్ వేస్తేనే వాళ్ళకి ట్రీట్మెంట్ పడితేనే తగ్గుతుంది అని మనం అనుకుంటామని మాటలు కూడా చెప్పారు.
వెళ్ళి క్యాప్ తెచ్చుకో.
నాకు వచ్చేసరికి అదే స్టిచెస్ పెయిన్ కొంచెం పెయిన్ వస్తుంది అని మేడంకి చెప్తే ఇంకా మీరు వంగోకండి కూర్చోకండి అని చెప్పేసి అయితే చెప్పారు. సో మీరనేదే కరెక్ట్ అయ్యింది ఫ్రెండ్స్, వంగకూడదు అలానే కూర్చోకూడదు కంపల్సరీగా అని చెప్పారనమాట.
కొట్టేస్తాను గీతు మరి నీకు.
నేనైతే ఇప్పుడు బెండ్ అవ్వడం ఆపేస్తున్నాను.
లేకు.
గీతు ఏమమ్మా. సో ఇప్పుడే డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేను ఈ వ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. చాలా టఫ్ ఫ్రెండ్స్, అసలు పిల్లలతో అస్సలు అవ్వట్లేదు అనమాట. గీతకి అయితే అస్సలు మాట వినట్లేదు. గీతక ఒక్కదాని వల్ల నాకు అవ్వట్లేదు అనమాట. లిరీష్ అమ్మ చాలా good girl.
Bye. Good day. Bye.
Bye, good night చెప్పు, sweet dreams, bye bye, thank you.
Good day. Good day. Bye. Thank you.